Hey guys, నమస్తే and welcome to Hit TV. ప్రస్తుతం స్టార్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్ లో game changer సినిమా చేస్తున్నాడు మెగా పవర్ స్టార్ RamCharan. ఈ సినిమా తర్వాత ఉప్పెన డైరెక్టర్ Buchibabu తో RC16 project చేయబోతున్నాడు. తాజాగా ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో కూడా ఫిక్స్ అయ్యాడు. RamCharan నటిస్తున్న game changer cinema shooting రోజు రోజుకి డిలే అవుతూనే ఉంది. ఇప్పటి వరకు 80% షూటింగ్ కంప్లీట్ అయినట్టుగా రీసెంట్ గానే క్లారిటీ ఇచ్చాడు dil raju. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సినిమాను వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత మార్చి నుంచి Buchibabu సినిమాను మొదలు పెట్టాలని చూస్తున్నాడు చరణ్. ఇప్పటికే Buchibabu ఎప్పుడో స్క్రిప్ట్ రెడీ చేసుకుని ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా కంప్లీట్ చేసే పనిలో ఉన్నాడు. మెయిన్ కాస్టింగ్ కూడా దాదాపుగా ఫైనల్ అయిపోయిందని అంటున్నారు. అయితే రీసెంట్ గా మిగతా కాస్టింగ్ కోసం కాస్టింగ్ కాల్ ప్రకటించారు. ఉత్తరాంధ్ర యాసలో తెలుగు మాట్లాడగలిగి యాక్టింగ్ వస్తే చాలు, అన్ని వయసుల వారీగా తమ ప్రొఫైల్స్ ను పంపించాల్సిందిగా కోరారు. ఇప్పటికే ఆడిషన్స్ కూడా జరిగిపోయి ఉంటాయి. దీంతో RC16 లో చాలా మంది కొత్త నటీనటులు కనిపించే ఛాన్స్ కూడా ఉంది. ఇదిలా ఉంటే ఇప్పుడు Kannada star hero Shivarajkumar final అయినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే RC16 కి AR Rahman music director గా లాక్ అయ్యాడు. ఇటీవల రజనీకాంత్ జైలర్ సినిమాలో క్యామియో చేసిన shivanna ఇప్పుడు RC16 లో ఇన్వాల్వ్ కాబోతున్నాడని తెలియడంతో ఈ సినిమా రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. సంక్రాంతికి రిలీజ్ కు రెడీ అవుతున్న ధనుష్ కెప్టెన్ మిల్లర్ సినిమాలో కీ రోల్ ప్లే చేశాడు shivanna. దీంతో ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ RamCharan Buchibabu సినిమాలో కూడా నటించే ఛాన్స్ ఉంది, ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చాడు. దీంతో మెగా అభిమానులు పండగ చేసుకున్నారు. అన్నట్టు ఈ సినిమాలో janhvi kapoor హీరోయిన్ గా నటించే ఛాన్స్ ఉందంటున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ hit TV.